hanumanjayanthini పురస్కరించుకుని భజరంగ్ సేన ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ దయానందరావు పాల్గొన్నారు. బజరంగ్ సేన జాతీయ నాయకులతో కలిసి యాత్రను కోటి వ్యాయామశాల రామమందిరం నుండి జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు రామమందిరంలో హనుమంతునికి యజ్ఞం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు, హనుమాన్ భక్తులు కాషాయ జెండాలను చేతబట్టి శోభాయాత్రకు తరలివచ్చారు. ఈ శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఈస్ట్ జోన్ డీసీపీ రావుల గిరిధర్రావు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎండలు అధికంగా ఉండటంతో శోభాయాత్రలో పాల్గొనే భక్తులకు అడుగడుగునా స్వచ్ఛంద సంస్థలు నిర్వాహకులు చల్లటి నీరు, మజ్జిగ, అల్పాహారం అందించారు.
ఈ hanumanjayanthi సందర్భంగా మనము ఒక పెద్ద ఎత్తున ప్రొసెషన్ నిర్వహిస్తున్నందుకు మన లక్ష్మణ్ లక్ష్మణ్ గారి గ్రూప్ను గ్రూప్కు ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇవాళ hanumanjayanthi సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా hanumanjayanthi శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో, hyderabadలో, సికింద్రాబాద్లో వివిధ టెంపుల్స్లలో పూజ పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున ప్రొసెషన్స్ జరుగుతున్నాయి. దీనిలో ప్రతి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
మా hanumanjayanthi విజయయాత్రను మా చీఫ్ గెస్ట్లకు వచ్చిన ఇద్దరు దయానందన్నలకు, అంకల్కి ఎమ్మెల్సీ గారు, మా దయానందన్న వీరికి కృతజ్ఞతలు. జై శ్రీరామ్. మేము ఇడికి హనుమాన్ హనుమాన్ మనుషుల నుంచి తాడ్బండ్ వరకు బైక్ ర్యాలీ వెళ్తున్నాం, భవ్య ర్యాలీతో వెళ్తున్నాం. జై శ్రీరామ్.